Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాజీనగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సమస్యలపై పోరుబాట ధర్నా నిర్వహించి జవహర్ నగర్ ప్రజల దగ్గర వినతి పత్రాలు స్వీకరించిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్.
ఇంతో అంత ఇళ్ళ పని చేసుకుంటూ నేను కట్టుకుంటున్నా. కట్టుకుంటా నా ఇల్లు కూలగొట్టిర్రు, నా ఇల్లు వచ్చి కూలగొట్టిర్రు. మొత్తము సామాన్లు అల్మారాలు అందులో ఉన్నాయి, మంచాలు. పొద్దున 6:30కే వచ్చేసారు. పండుకొనే ఉన్నాం మేము, పండుకొని లేవని కూడా లేవలే. దర్వాజా వచ్చి బయటకు వచ్చి ఒక 6 మంది నన్ను లేవట్టుకొని వచ్చి బయటేసి సామాన్లు కూడా తీపియలేదు, సామాన్లు కూడా తీయమని చెప్పలే. ఒకటి గ్యాస్ ఒకటి తీసి బయటేసి మొత్తం కూల కొట్టిర్రు. ఇదేంటని అడుగునియలే, అందరి కాళ్ళ మీద పడ్డము, అయినా దయలేదు తీసిర్రు. ఈ సారు వాళ్ళు వచ్చి అడిగితే మా సమస్య చెప్పుకున్నాము, చెప్పుకుంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టిర్రు. నేను వాళ్ళ కాడికి పోయి నేను సమస్యలకు మా ప్రాబ్లం ఇది అప్పటి నుండి ఉంటున్నాను చెప్తే వాళ్ళ మీద కేసు పెట్టిర్రు. నాకు సాయం చేస్తున్నాము. నా సామాన్లు, వండుకున్న గిన్నెలు, బియ్యం అన్ని అల్లలు ఇల్లు కూలగొట్టురు. ఏం లేదు, అప్పటి నుండి ఉంటున్నా నేను, ఇప్పటి నుండి కాదు. మా పిల్లలు అన్న పెద్దగా నేను ఫిజికల్ హ్యాండిక్యాప్, మా ఆయన లేడు, కూలి పని చేసుకొని బతుకుతాను. అవి చెప్పలేను నేను, నిలబడే స్థితి కూడా నాకు ఆడలేను, నిలబడలేను కూడా నేను. దయచేసి నా ఇల్లు నాకు ఇప్పిమని ప్రార్థిస్తున్నాను.
నీ పేరేంది?
పొడిచేటి రోజా
నీ పొడిశెట్టి రోజా. వచ్చిన ఇక్కడికి
24 ఏళ్ళు
24 ఏళ్ల క్రితం వచ్చి కొనుక్కున్న వాది
కొనుక్కోలేదు సార్, ఇచ్చిర్రు, పార్టీ ఇచ్చిర్రు.
ఇచ్చింది. మళ్ళీ ఎన్నడొచ్చి కూలగొట్టిండ్రు?
ఒక 16 తారీఖు సార్, మొన్న 16 తారీఖు ఇల్లు కట్టుకున్నాం.
మొన్న 16 తారీఖు. నీకు భర్తున్నాడా?
లేదు సార్, చచ్చిపోయిండు. నాకు ఫిజికల్ హ్యాండిక్యాప్.
నీ పేరు రోజా. మంచిది మంచిది, నేను మాట్లాడతాను.
రోజు సార్.
మా మమ్మీ పెరాలసిస్ పేషెంట్. మేము గుడి చేసుకొని ఇక్కడనే ఉన్నాం. వర్షాలు పడ్డా ఎన్ని అయినా మేము ఇక్కడనే ఉండి మేము ఇక్కడనే చదువుకొని ఇక్కడనే ఉన్నాము. పెరాలసిస్ పేషెంట్ని ఒక ఎంఆర్ఓ మళ్ళీ వాళ్ళందరూ మిలిటరీ వాళ్ళు వచ్చి అమ్మని బయటికి ఈడ్చుకొని వచ్చి రాళ్ళు వేసి సార్. మేము చిన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం. అది 40 గజాలే అంతే.
అది వచ్చి కూలగొట్టిరు. ఇప్పుడు మాకు ఏడ దిక్కు లేకుండా అయిపోయింది. మేము బయటనే ఉంటున్నాం. పక్కన వాళ్ళు మాకు అడిగి ఒక రూమ్ ఇచ్చిర్రు, అందులోనే స్టే చేస్తున్నాం సార్. ప్లీజ్ మాది మాకు ఇప్పి మేము అడుగుతున్నాం, ఎంతో పోరాటం చేస్తున్నాం. సార్ వచ్చినందుకు సార్ కూడా మమ్మల్ని చూసిండు, ఆ ఇల్లుని చూసిండు, అంతా వచ్చి అదంతా కూలగొట్టేసిర్రు. మా ఇల్లు మాకు ఏమని మేము వేడుకుంటున్నాం సార్. ఆమెను చూసింది అండి, మాకు డాడీ లేరు, మేము ముగ్గురం ఆడపిల్లలము. మేము ఏదో చిన్న చిన్న పని చేసుకుంటా కష్టపడి గుడి చేసుకొని ఇప్పుడు పైసలు ఉన్నాయని ఇల్లు కట్టుకుంటున్నాము. ఆ ఇల్లును కూడా వచ్చి కూలగొట్టేసిర్రు. దయచేసి మాకు హెల్ప్ చేయమని అడుగుతున్నాం సార్.
మాకు శాంక్షన్ అయిందన్న, 6 నెలలు అవుతుంది. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు 28 డివిజన్ వస్తుంది మాది. వాళ్ళు కార్పొరేటర్ గారు మనకు స్థానికంగా ఉన్న వాళ్ళు డ్రైనేజీ ఓపెన్ చేసి గుంతలు తవ్విన తర్వాత అక్కడ స్థానికంగా ఒక సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఈ రోడ్డు నాది అని చెప్పేసి మొత్తం కాలనీకి ఉన్నటువంటి ముఖ్యమైన రోడ్డును క్లోజ్ చేయించారన్న. మేము గవర్నమెంట్కు అధికారులకు మున్సిపల్ ఆఫీస్లోను మళ్ళీ ఎంఆర్ఓ గారికి కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము వినతి పత్రం అందజేయడం జరిగిందన్న. 6 నెలల నుంచి మా కాలనీకి ఒక రోడ్డు అసలు పోనీకి అంబులెన్స్ లేకుండా అయిందన్న. పిల్లలు స్కూల్ పోకుండా అవుతుంది. మొత్తం వికలాంగులు కూడా మా కాలనీలో నివసిస్తున్నారన్న. మా సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చిన అన్న. దాని వెనకాల పేపర్ స్టేట్మెంట్లు కూడా చాలా సార్లు కూడా పేపర్ స్టేట్మెంట్లు మేము ఇవ్వడం జరిగింది. మా న్యూస్ ఛానల్ కూడా చెప్పడం జరిగిందన్న. మా సమస్యను ఇంతవరకు పరిష్కరించింది లేదు. గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఒక వ్యవసాయ భూములు ఉన్నా కానీ ఏదున్నా కానీ పక్క నుంచి పక్క ఉన్న భూములకు కూడా దారినిచ్చేటువంటి చట్టం ఇప్పుడు ఏర్పడినప్పుడు మనము జనాలు నివసిస్తున్నటువంటి జనాలు కూడా దారి లేకుండా మరి అందరు మొత్తం గవర్నమెంట్ భూమి అంటారు. మరి ఆయనకెందుకు ఈ గవర్నమెంట్ ఎందుకు సాయం చేస్తుందో, ఈ గవర్నమెంట్ వ్యక్తులు ఎందుకు సాయం చేస్తున్నారు అనేది మనకు అర్థం కావట్లేదు అన్న. పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు మరి తనకెట్లా సొంతంగా ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. పూర్తిగా మాకు దారినే మూసేశారు. జవహర్ నగర్ మొత్తానికి ఇన్పుట్ అవుట్పుట్ రెండు అండర్ గ్రౌండ్ వాటర్ మొత్తం అక్కడి నుంచి వస్తుందన్న. వాళ్ళకు ఓవర్ ట్యాంక్ ఉంది, అండర్ గ్రౌండ్ ట్యాంక్ ఉందన్న. ఇన్పుట్ అవుట్పుట్ వాటర్ మొత్తం జవహర్ నగర్ అక్కడి నుంచి సప్లై అవుతుంది. రెండు ల్యాండ్లు ఉండగా కూడా ఇప్పుడు స్థానికంగా కోర్టులో కేసేసి స్టే తీసుకొచ్చి మొత్తం మమ్మల్ని అందరినీ కాలనీ వాళ్ళను భయభ్రాంతులను చేసి రోడ్డు లేకుండా మూసేశారన్న. మీరు ఒకసారి మీకు దయచేసి మేము ఒకటే కోరుకుంటున్నా అన్న, లక్ష్మీశ్వరం కాలనీ వాళ్ళు అందరు నిలబడరు ఒకసారి మా అందరం చూడు అన్న, మా సమస్య చూడు అన్న, ఒక్కసారి అన్న చేయొద్దండి.
లేస్తే డిస్టర్బ్ అవుతుంది అమ్మ, కూర్చోండి.
15th వార్డులో గత లాస్ట్ 10 years back ఒక పార్క్ అనేది నిర్మించడం జరిగింది. ఆ పార్క్ నిర్మించిన తర్వాత నిర్మించక ముందు నుంచి ఆ జాగాపై ఇక్కడ లోకల్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కొండల్ ముదిరాజ్ అనే వ్యక్తి అది కబ్జా చేయడానికి కోరుతున్నాడు. సో అది అతను కాకుండా ఇంకా కొంత ఒక 20-30 మంది గుండాలను తీసుకొచ్చి రాత్రి 2-3 గంటలకి అక్కడికి వచ్చేసి ఆ పెయింటింగ్ వేసేసి పార్కు కోసం పెట్టిన మొత్తం డీటెయిల్స్ మొత్తం కలర్ వేసేసి పార్కు మొత్తం పిల్లలు ఆడుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్యాస్ వెల్డింగ్ తోని కట్ చేసేసి అవన్నీ మొత్తం మేము ఆ ఈటల రాజేందర్ అన్న గారికి విత్ ప్రూఫ్స్ తో పాటు ఇవ్వడం జరిగింది. కొంచెం దాన్ని దృష్టికి తీసుకొని దానికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
మా బీదోళ్ళు ఉన్నాం,
నగర్లో చాలా మంది ఈ రోజు మేమెవరు టిఫిన్ చేయకుండా కూడా మీరు వస్తున్నారంటే మేము ఎందుకు వచ్చినామంటే 30 సంవత్సరం నుంచా మా గల్లీలలో ఏ పని కాలే. ముఖ్యం మా లేడీస్కి ఏం కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. పనిలకు పోయి వచ్చి ఆడోళ్ళు గుంతలు నింపితే ఆ గుంతలు ఖాళీ చేసుకోవాలా, మళ్ళీ కరెక్ట్ పని లేదు, కరెంట్ లేదు, సరిగ్గా స్తంభాలు లేవు, గల్లీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజు, మళ్ళా తర్వాత మళ్ళీ సీసీ రోడ్లు కావాలని మీ మీద కోరిక పెట్టుకొని మా వాళ్ళు ఇంతమంది మీ గురించి వచ్చినారు సార్. సార్ ఇంకోటి ఏంటంటే మా బీదోళ్ళు చాలా మంది ఉన్నారు, కొంతమందికి ఈడ ఇల్లు కూడా లేవు, కిరాయికి ఉంటున్నారు, వాళ్ళ భర్తలు వెళ్ళిపోయినారు, వాళ్ళ పిల్లలకు తీసుకొని ఆడళ్ళు ఇళ్ళలో పని చేసుకొని పిల్లలకు తీసుకొని బతుకుంటున్నారు. వసంటోళ్ళకు కిరాయి ఇళ్ళలో కిరాయి కట్టుకోనికి లేదు. మళ్ళా మా లేడీస్కి ఈడ దవాఖాన సౌకర్యం లేదు. మాకు చిన్న గాంధీలక ఒకటి మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నా. దేని గురించి అంటే కాన్పులకి చాలా కష్టం అవుతుంది సార్. ప్రైవేట్ దవాఖానాలకు పోతే 1,00,000 రూపాయలు 70,000 అట్లా అంటున్నారు. ఇళ్ళలో పనిచేసి మేము లక్షలు లక్షలు ఏడ పెడతాం సార్. మీతో ఒక్కటే కోరిక, మా గల్లీ గల్లీ CC road under ground main మాకు ఒక చిన్న గాంధీ కట్టిపియాలని మా లేడీస్ the కోరిక. మళ్ళీ గాంధీలా మళ్ళీ పిల్లలకు కూడా మళ్ళీ ఆయాసం అయింది అది అయిందంటే వేరే దవాఖానాలకు పోకుండా ఆడవాళ్ళ సహకారం ఒక్కటే మీరు చెప్పేది సార్. మేము మహిళలందరూ మీ ఎంబడ ఉంటామని మీతోని కోరుకుంటున్నా సార్. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి చాలా thank you sir.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు పెద్దలు అందరికీ అన్నా, ఇక్కడ జవహర్ నగర్ మరియు యాప్రాల్ సంబంధించిన సమస్య పైన నేను అన్న ఈటల గారికి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే దాదాపు 10 సంవత్సరాల నుండి ఈ యొక్క సర్వే నెంబర్ 474, 475, 476, 501, 502 దాదాపు 20 ఎకరాల ల్యాండ్. దీని ఈ యొక్క ల్యాండ్ ని 2014 నుంచి 2023 వరకు దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మేయర్ మేకలకయ్య వారి కుటుంబ సభ్యులు కానీ, మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ కానీ వీళ్ళు మీ యొక్క స్వార్థాల కోసము అలాగే బినామీ పేర్లు పెట్టి swimming pool, farm house, guest house కట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మేము ఈ జవహర్ నగర్ లో 5 సంవత్సరాలు వార్డు మెంబర్ చేయడం జరిగింది, ఒక 5 సంవత్సరాలు కోఆపరేషన్ చేయడం జరిగింది. అన్న దయా దాక్షలతోని మాకు కోఆపరేషన్ మెంబర్ అన్న సహకారం జరిగింది గత అన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు. ఏదైనప్పటికీ పేదలకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయం జరుగుతుంది. మున్సిపాలిటీ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్ అందరినీ మేనేజ్ చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులతో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులతో పెద్దలతో పని తీసుకోవడము, కాంగ్రెస్కి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ రావడము, వాళ్ళ పేరు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా బట్టికైనా చాలా విలువగైన భూములు ఈ యొక్క సర్వే నెంబర్ 20 ఎకరాల ల్యాండ్ ఉంది అక్కడ. నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ గా మిమ్మల్ని విజ్ఞప్తి ఏంటంటే జవహర్ నగర్లో నివసించే ప్రతి ఒక్క యువకులకు ఉపయోగపడే ఒక 30 ఎకరాలు 20-30 వేల మంది యువకులు ఉన్నారన్న, దాదాపు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు. కానీ ఇంతవరకు జవహర్ నగర్ లో వివిధ 12 సర్వే నంబర్ 12 ప్రొసీడింగ్ జరిగింది వాసం వెంకటేశ్వర్లు. దాన్ని కూడా మినీ స్టేడియం అని, తంగేడవనం అని, నర్సరీ అని, పార్క్ అని దాన్ని కూడా కబ్జా చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కబ్జాదారులే మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆ మాజీ కార్పొరేటర్లు, మాజీ కోఆప్షన్ మెంబర్లు, డిప్యూటీ మేయర్, మేయరు మళ్ళీ అదే కంటిన్యూ చేసుకుంటూ చేస్తూ జరుగుతుందన్న. అది కూడా ప్రజలకు కేటాయించినటువంటి ప్రొసీడింగ్ ఒక కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ గారు కూడా విలువ లేకుండా కబ్జా చేస్తున్నారు. అది ఒక దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి నాకు చిన్న రిక్వెస్ట్ మీ అందరూ కోరింది అన్నా, మీకు వీలైతే మాపై దయ ఉంచి ఈ యొక్క విలువ గల భూమి 20 ఎకరాల స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ చేస్తుందో ఒక్కసారి మీరు విజిట్ చేస్తే చాలా సంతోషం అన్న. పేదలు నివసించే జవహర్ నగర్లో 60 నుంచి 81 వరకు ఇమ్మీడియట్లీ ఎంఆర్ఓ మనం వచ్చుకోకూడుతుంది. కానీ due process of law high court నుంచి కూడా మీ పని మీరు చేసుకోండి అని అక్కడ కూడా మేము రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది, హౌస్ నెంబర్ క్యాన్సిల్ జరిగింది, కరెంటు బిల్లు క్యాన్సిల్ జరిగింది. ఇవన్నీ చేసినా కూడా ఎందుకు అధికారులు ఆ స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ మీద, ఎందుకు మాజీ మేయర్ ఫ్యామిలీ పైన, మాజీ డిప్యూటీ మేయర్ ఫ్యామిలీ పైన, బినాముల పేర్ల పైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరో మేము మీ అందరం కూడా ప్రశ్న జరుగుతుందన్న. కావున ఖచ్చితంగా రానున్న రోజుల్లో జవహర్ నగర్ లో కబ్జాలు చేయాలంటే ఈ యొక్క సభ నుంచే అందరూ భయపడాలని, ఇకపై ఒక స్టెప్ తీసుకోవద్దని మేము కోరుకుంటున్నాం. Thank you అవకాశం.
మాజీ సైనికులు, సైనికుల తరఫున జై హింద్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఈరోజు ఈ విషయంలో ఒకటే, ఈ కూల్చివేతలకు గల కారణాలు ఏమో ఇంతవరకు ప్రజలందరూ కూడా మీకు విన్నవించినారు. ఎంపీ గారికి, మా మల్కాజ్గిరి ఎంపీ గారికి, మా యొక్క జవహర్ నగర్ కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ వేదిక అలంకరించిన వారికి, ప్రజలకు, అధికారులకు అందరికీ ఒక విషయం నేను మాజీ సైనికులుగా జనరల్ సెక్రటరీగా మీకు తెలియపరిచేది ఏంటంటే, ఇది ప్రభుత్వ భూమి కాదు కాబట్టి కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఈ భూమి మీదకి వచ్చి పేద ప్రజల యొక్క ఇండ్లను కూల్చివేయొద్దని మనవి. రెండవది, ఇక్కడ ఏ ఒక్క చిన్న గుడిసె కూడా కబ్జా చేయబడలేదు. మాజీ సైనికుల దగ్గర పదో పరకో ఇచ్చి వాళ్ళు కొనుక్కొని కట్టుకొని ఉంటున్నారు కాబట్టి వాళ్లకు ఏ విధమైన అన్యాయం జరగొద్దు. నా మూడో విషయము, ఈ యొక్క 5977 ఎకరాల 3 కుంటలు అతి త్వరలో మాజీ సైనికుల సంక్షేమ సంఘానికి వస్తున్నది. ఈరోజు ఈ సభా వేదికను మా యొక్క చైర్మన్ గారు తెలియపరిచారు. ఏంటంటే, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నివసించుచున్న ఒక్కొక్క పేద ప్రజకు రెగ్యులరైజేషన్ ఇస్తారు అని చెప్పమని చెప్పారు. కాబట్టి మీరు పట్టాల కోసమో లేకుంటే దేనికోసమో మీరు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మీ అందరికీ కూడా మన ఎంపీ ఈటల రాజేందర్ గారి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెగ్యులరైజేషన్ చేయబడుతుందని తెలియపరుస్తూ, ఈ రోజు తర్వాత ఎంపీ గారు ఎట్టి పరిస్థితులలో కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఒక్క ఇల్లు కూడా కూల్చవద్దు. కూల్స్తే వాళ్ళందరినీ ఎత్తుకొని తీసుకుపోయి చెన్నాపురం చెరువులు వేసేయండి.
అన్న ధన్యవాదాలు.